హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజు అయితే మనము దీనికి ముందు వీడియోలో మనము ఈ బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నామండి. దాన్ని ఈరోజు మనము స్టిచ్ చేసుకోబోతున్నాము. ఇక్కడ ముందుగా మనము బ్యాక్ పీస్ రెడీ చేసుకుంటున్నామండి. ఈ బ్యాక్ పీస్ కోసము ఇది మెయిన్ క్లాత్ అండి. ఇది వచ్చేసి లైనింగు. మనము లైనింగ్కి పట్టి వేస్తాం కదండి, అదనమాట ఇది పట్టి కోసము. అయితే ఇక్కడ మామూలుగా మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే, ఇక్కడ నాకు ఎడ్జ్ వచ్చేసిందండి, అంచు ఉంది కాబట్టి నేను మడిచి కుట్టుకోవడం లేదు. లేకపోతే మీరు ఇలా మడిచి ఒక పాయింట్ కుట్టేసుకోండి. తర్వాత
ఇక్కడ నడుం పట్టీకి మనము hemming లేకుండా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ముందుగా మనము లైనింగ్ క్లాత్ ఇలా తీసుకోవాలండి.
మర్చుకున్నాం కదండి, దీన్ని వచ్చేసి మీరు ఇటుపక్క మర్చుకొని ఉంటాం కాబట్టి మీరు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అంచు నాకు అంచు ఉంది కాబట్టి అలాగే వదిలేస్తున్నాను, మీరు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకునేసి
తర్వాత దీనిపైన మెయిన్ క్లాత్ రివర్స్లో పెట్టుకోండి, అంటే ఉల్టా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి.
ఇలాగా మూడు కలిపేసి ఒక టూ పాయింట్స్ పాదం మైన అండి, పాదం మైన కుట్టేసేయండి అన్నీ కలిపి. ఇప్పుడు ఈ పై పొర ఇలా తీసేసేయండి. ఇలా తీసేసి మీరు ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ కుట్టు వేయండి. ఈ నడుం పట్టి మీదకి కుట్టు వేసుకుంటూ రండి.
కుట్టు వేసేటప్పుడు ఈ వేస్టేజ్ అంతా లెఫ్ట్ సైడ్కే ఉండాలండి, లైనింగ్ క్లాత్ కిందకే ఉండాలి, అది గుర్తుపెట్టుకోవాలి.
ఇలా కుట్టేసుకున్న తర్వాత మీరు చూడండి, ఇక్కడ ఇది లైనింగ్ అండి. ఈ లైనింగ్కి మనము ఈ నడుము పట్టి ఇలా వేసాము. ఇప్పుడు ఇక్కడ మనము కుట్టేసుకుంటామండి.
మనం కుట్టుకున్న నడుము పట్టీని ఈ లైనింగ్ క్లాత్ మీదకి కుట్టేసుకుందామండి. మనం ఒక ఎడ్జ్ మడిచి కుట్టుకున్నాం కదా, ఆ కుట్టుకున్న దగ్గరనే ఇది వేసేసామంటే ఇప్పుడు లైనింగ్కి ఇది అటాచ్ అయిపోతుందండి. అప్పుడు మనకి హెమ్మింగ్ చేసే పని అయితే ఉండదు. అలా కుడుతున్నాము.
ఇప్పుడు చూసారంటే మీకు హెమ్మింగ్ పట్టి లేకుండా పట్టి ఇలా అయిపోతుందండి. మనం ఇక్కడేమి ఇంకా కుట్టు వేసుకోవాల్సిన, హెమ్మింగ్ చేయాల్సిన పని లేదు.
ఇలా కుట్టారంటే మనకి నడుము పట్టి హెమ్మింగ్ అవసరం ఉండదండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఇలా మర్చుకునేసి ఇక్కడ పైన ఒక స్టిచ్ వేసేసామంటే ఇక స్టిఫ్గా ఉంటుందండి. ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఇది కూడా వదిలేయచ్చండి కుట్టు లేకుండా. నేనైతే కుట్టు వేస్తున్నాను ఇక్కడ పైన. ఇక్కడ నడుముకి హెమ్మింగ్ లేకుండానే ఈ విధంగా పట్టి వేసుకోవచ్చండి, నీట్గా వచ్చేస్తుంది.
ఎంత నీట్గా వచ్చేసిందో, స్టిఫ్గా ఉంటుందండి. ఇక మీరు డాట్స్ వేసేసుకోవచ్చు ఇక్కడ చూడండి. ఇక ఇక్కడ నుంచి ఒక డాట్ అండి, ఒక డాటు ఒక హాఫ్ ఇంచుకండి. హాఫ్ ఇంచ్కి ఇక్కడ మన దీని పొడవును బట్టి, ఇది కాస్త పొడవు జాకెటే కాబట్టి ఒక three and half four inches వరకు ఇలా క్రాస్ వేసేస్తే డాట్స్ అయిపోతాయండి. ఇక లైనింగు మెయిన్ క్లాత్ కుట్టేసుకోవాలండి.
హ్యాండ్స్కు హ్యాండ్స్కి కూడా మనము హెమ్మింగ్ చేసుకోకుండా పట్టి కుట్టేసుకుంటామండి. ఇక్కడ కూడాను ఇందాక నడుముకి కుట్టుకున్నట్లే ముందుగా హ్యాండ్స్ లెఫ్ట్ రైట్ దేనికి దానికి సపరేట్గా మనము సెట్ చేసుకోవాలండి.
ఇక్కడ hemming లేకుండా పట్టి వేసుకోవడం కోసము వన్ పాయింట్ టూ ఫైవ్ అండి తీసుకొని ఇలాగా ఒక పాయింట్ మడిచి కుట్టేసుకుందాం. చూడండి, ఇది లైనింగు, లైనింగ్ మీద మనము కుట్టుకున్న పీస్ పెట్టాము. అటు పైన మనము మెయిన్ క్లాత్ ఇలా పెట్టుకున్నామండి. ఇలా పెట్టుకునేసి దీన్ని ఈ మూడు కలిపేసి ఒక పాదమైన అన్నమాట కుట్టేసుకోవాలండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా మర్చేసుకునేసి ఈ లైనింగ్ క్లాతు, ఈ మనము పెట్టుకున్న ఈ హెమ్మింగ్ క్లాత్, ఈ రెంటి మీద కుట్టు వేసేయండి.
ఇప్పుడు ఇక్కడ మనం పెట్టుకున్నాం కదండి హెమ్మింగ్ పీసు, ఈ పీసుకి కుట్టు వేసేద్దాం. చూడండి, హెమ్మింగ్ పట్టి అయిపోయింది. ఇంకా దీన్ని ఇలా మడుచుకునేసి పై పెట్టేసి పై స్టిచ్ అన్నా వేసుకోండి, లేదు వద్దనుకుంటే అలాగే వదిలేసి ఇంకా దీనికి ఇలాగా రెండు జాయింట్ చేసుకుంటూ కుట్టేసేయండి.
నేనైతే హ్యాండ్కి పై కుట్టు వేస్తున్నానండి.
ఇదే విధంగా ఈ హ్యాండ్ కూడా తయారు చేసుకోండి. హెమ్మింగ్ పట్టి hemming లేకుండా ఎలా ఎంత నీట్గా వచ్చిందో ఈ విధంగా కుట్టేసుకున్నామండి. ఇక్కడైతే స్టిఫ్గా ఉంటుంది బాగా. అలాగే హ్యాండ్స్కి కూడా ఇలాగే కుట్టేసుకున్నామండి నీట్గా. ఇక వీటికి ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుందాం. ఇదంతా కట్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకున్న తర్వాత వీటికి కూడా అండి ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. మీరు నెక్కు కూడా అలా కుట్టుకునే పని అయితే ఈ మెయిన్ క్లాత్కి దీనికి మధ్యలో పెట్టి కుట్టేసుకోవచ్చండి. దీనికి సపరేట్గా, దీనికి బ్యాక్ పీస్ సపరేట్గా, ఫ్రంట్ లైనింగ్ సపరేట్గా పెట్టుకునేసి ఒకేసారి కుట్టుకోవచ్చండి నెక్కుకి.
ఫ్రంట్ పీసులు దేనికి దానికి సపరేట్గా పెట్టుకోండి. ఇలా పెట్టుకునేసి
ఈ పీసులు కూడా అండి, ఈ పీసులు కూడా ఉల్టా సీదా చూసుకోండి. చూసుకునేసి ఇలా పైకి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకునేసి ఇట్లా ఈ లైనింగ్ వెంబడి ఇలాగా స్టిచ్ చేసేసేయండి. రెండు పీసులు ఇలాగే చేసేసేయండి. ఈ రెండు అలాగే చేసేయాలండి. Lining cloth main cloth stitch చేసేసుకున్నామండి ఈ విధంగా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోవాలి.
క్రాస్ బెల్ట్లు కుట్టుకోవడం కోసము రెండు మెయిన్ క్లాతులు తీసుకున్నానండి. ఒకటి అడుక్కి, ఒకటి పైకి, మధ్యలో పెట్టుకునేదానికి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ దీనిపైన పెట్టుకునేసి మనము స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా పెట్టేసుకునేసి కుట్టేసుకోవాలి.
కుట్టేసుకున్నామంటే మనకి ఇది మధ్యలోకి వచ్చేస్తుందండి. ఇలాగా స్టిచ్ వేసేసుకుందాం. అటు తర్వాత ఈ పీస్ కూడా పెట్టేసేయాలండి వెంటనే. దానికి ఆపోజిట్ వస్తుందన్నమాట. మనం ఇలా నీట్గా పెట్టుకున్నామంటే ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకునేసి ఇలా గీకేసి దీన్ని ఇలా కిందికి పెట్టేస్తే మనకి మెయిన్ క్లాత్ పైకి వస్తుందండి. మనం మి మిడిల్లో పెట్టే స్టిఫ్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇక్కడికి వచ్చింది, అడుగున ఇంకొక పీస్ వచ్చిందండి. ఈ విధంగా మనకి క్రాస్ బెల్ట్లు వచ్చేస్తాయి. లేదంటే మీరు ఈ రెండు పీసులు ఉన్నాయి కదండి, ఇవి ఇటు జరిపే జరుపుకునేసి ఈ రెండు పీసులు ఇలా జరుపుకునేసి పైన స్టిచ్ వేసేయండి. ఈ పీసు కూడా అలాగే కుట్టేసేయండి. ఇప్పుడు నీట్గా ఇలా పెట్టుకునేసి ఈ పైన స్టిచ్ వేసేయండి, ఇక్కడ స్టిచ్ వేసేయండి.
ఇలా కుట్టుకున్న తర్వాత మన కొలత ప్రకారము ఇవి క్రాస్ బెల్ట్లు ట్రిమ్మింగ్ చేసేయాలి. ఇక్కడ ఫ్రంట్ పీసులకి షేప్ వేయడము, షేప్ పట్టీలు జాయింట్ చేయడము, షోల్డర్ జాయింట్ చేయడము మిస్ అయిందండి. ఇది మరొక వీడియోలో నేను ఇంకొక జాకెట్కి చూపిస్తాను. ఇది కంటిన్యూయేషన్ అండి. దీని తర్వాత
హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కుట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసేసుకున్నామండి. తర్వాత దీన్ని ఇలా పెట్టుకునేసి ఇక్కడ నేను ఫోర్త్ డాట్ వేసుకుంటానని చెప్పాను కదండి, ఇక్కడ నుంచి ఈ రెంటికి ఇక్కడ నుంచి సెంటర్లో నుంచి ఇలా ఫోర్త్ డాట్ వేసుకుంటాను. అది ఎంత వేసుకోవాలి అంటే నేను కాస్త ఎక్కువే పెట్టుకున్నాను కదండి ఫ్రంట్ పీసు, చూడండి ఇక్కడ ఇంత అన్నమాట. ఇంత పట్టి ఇక్కడ వేసుకుంటే నాకు సరిపోతుంది. ఆ విధంగా పట్టి వేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ పెట్టుకునేసి అప్పుడు ఈ రెండు ఈక్వల్గా వచ్చేస్తాయండి. మన లూజు వెంబడి two inches two inches one and half ఎంత వదులుకొని ఉన్నామండి అది చూసుకునేసి ఇలాగా ఇక్కడ కట్టు పెట్టుకొని ఉన్నామండి. ఇక్కడికి కరెక్ట్గా ఇలా ఇలాగా కుట్టేసుకోండి. తర్వాత ఇంకొక కుట్టు, తర్వాత ఇంకొక కుట్టు, ఈ విధంగా వేసేసుకోండి రెండు పక్కల. ఫైనల్గా అయితే మన బ్లౌజు ఇలా స్టిచ్ చేసేసుకున్నామండి. చూడండి నీట్గా అయిపోయింది. మనమైతే ఇక్కడ హెమ్మింగ్ పట్టి లేకుండా ఇలాగే లైనింగ్కి అటాచ్ చేసుకున్నామండి.
చేతి పని లేకుండా మనము నడుముకి ఇలా వేస్ట్ బెల్ట్ వేసుకున్నామండి.
చూడండి ఎంత నీట్గా ఉందో.
ఈ విధంగా మనము హాండ్స్ కూడా ఇలాగే చేసుకున్నాము కాబట్టి మనకి వర్క్ తక్కువ అవుతుంది.
అలాగే హ్యాండ్స్ కూడా అదే మాదిరి చేసుకున్నాము.
ఫైనల్గా మన బ్లౌజ్ అయితే ఇలా తయారైందండి. ఇక్కడ మనము బ్లౌజ్కి ఫోర్ డాట్స్ వేసుకున్నాము కాబట్టి షేపు నీట్గా సెట్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.